మిఠాయినా. అవును చెవులు కమ్మలు దాండక్క సంతలేకైన లాల మిఠాయినా లబ్బర మిఠాయినా. అవున కాలు గొలుసులు దాండక్క సంతలేకైన లాల మిఠాయినా లబ్బర మిఠాయినా. అన్నమో కొబ్బరి నూనె, శనగ నూనె, యాపసేదు, ఇప్ప నూనె, సంపగ నూనె, పాలడాయిలు కాళ్ళేమో. ఏ సీతారామకాయలు. అన్నమో కొబ్బరి నూనె, శనగ నూనె, యాపసేదు, ఇప్ప నూనె, సంపంగ నూనె, పాలడాయిలు కాళ్ళేమో. సీతారామకాయలు. ఓ పెద్దమ్మ యాపసేదు తీసుకో, దోశలు బాగా అవుతాయి. వద్దా? వద్ద కొంట తమ్మాల పిల్ల
మానవా,
పోయినవరా తేపలు తేపలు తెచ్చినాడు.
నువ్వెవరు మానవా?
మానేదిలే
నువ్వెవరు మానవా?
మానేదిలే, మా నాయన సొత్తు తాగుతాం, తలకు పోసుకుంటాం, మీ నాయన సొత్తు తాగుతానమ్మా.
ఏమన్నా చేసుకో, నువ్వెవరు అంటున్నాను.
మానేదిలే.
మానవా నువ్వెవరు?
ఇంకేముంది రీ పొద్దు? మానేదిలే అని చెప్తాండా.
ఏమన్నా చేసుకో మానవా, మానద్దు, నువ్వెవరు అంటున్నాను.
నేను ఎవరు అట్లడుగు
ఆ
ఎవరన్నా కానీ పొద్దున్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు బోనీ చెయ్యి.
ఆ బోని అనగా? బోని అనగా ఏమిటి మానవా?
ఏ ఏంది గల్లా చెప్పు, అన్ని గల్లా కొబ్బరి నూనె గల్లా
నూనెలంటే ఏమిటి మానవా?
ఏంటికిలా పక్కారం సిక్కి బట్టి తెచ్చినాయి నూనెలు అంటే తెలదా?
తెలియదు మానవా మాకు.
పన్ని కడ్రాయిలు ఉండే తీసుకో, జత ముప్పై.
మానవా మేము వాడతామా?
ఇప్పుడు వేసినావు లేదా? బోనీ చెయ్యి.
బోని అనగా ఏం మానవా?
పొద్దున్నే వ్యాపారానికి అడ్డం వచ్చిన మాని శబ్బర్నా కొడుకు నేను, నోరు మూసుకొని బోనీ చెయ్యి.
బోని అనగా మాకు తెలియదు మానవా.
తోత్తరికి పొద్దు బాగా జరిగిన వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి మానవా, మా క్షేత్రము కదిరి.
మాది కదిరా. కదిరా ఆడ దూరం కదిరా.
అవును మానవా. అవును.
కదిరిలో నాకు అందరు తెలుసు, నాకు తెలియకుండా ఊరి కోనేటి గట్టిన మెట్లు కొడతాడు రామన్న కొడుక ఎంగటప్ప మనోడా.
అయ్యో మానవా కాదు కాదు మానవా, మేము కదిరికోవలు వేలుచున్నటువంటి కదిరి దేవతలం.
ఇంకెవరా కదిరి దేవతలు.
అవును.
నీ పేరు?
గణమతిలేటి
దక్కేసట్లే. ఈ పొద్దు కడమీద లెక్కంటావు, రేపు బాత్రూమ్ లెక్కంటావు.
మానవా. మన
నేను సస్తే బాత్రూమ్ లేకపోతే జారి పడిపోతానే.
మా నామాంకితం గణమతిలేటి.
నీ పేరు కన్నమదిలేట.
అవును.
సమ్మి మీరు యాడు ఉండేదే?
పైన
ఎలా చచ్చిపోయినావేమే?
మానవా మేము జన్మించట ఎక్కడ?
పుట్టినదే పైన కదిరా.
అవును అవును మానవా.
కదిర్లు అందరూ బాగున్నారు సమ్మె.
అంతా బాగున్నారు మానవా.
టమాటా కట్టలు నాటేస్తారా?
అంటే ఏంది మానవా?
కట్లు టమాటా కట్టలు తెలీదా?
తెలియదు మానవా మాకు.
ఏం పని చేస్తావు కదిరిలో?
ఏం పని చేయం, ఏం పని చేయము.
ఏం పని చేయవు అంటే అడాసి మొండా కొడుకు.
ఏంది మానవా?
ఇంకేం పని చేయకుంటే మా ఊర్లో అట్లనేది.
కాదు సమ్మె, ఏం పని చేయకుంటే మీకు అన్నం ఎట్లా?
మానవా అన్నం భోంచేయం మేము, అమృతం సేవిస్తాం.
మీ ఊర్లో ఏం రేటు క్వార్టరా?
డెబ్బై ఐదు. మానవా కాదు మానవా, కాదు కాదు, మీరు అనుకునే అమృతం కాదు మానవా, పంచామృతం.
డెబ్బై ఐదుకే ఇస్తున్నారా? మీరు పాలు పెరుగు ఆపిలికాయలు గొర్రె గొర్రె పిసుకలు వేసి పిసుకుతారు.
మానవా దానిమ్మ గింజలు, అది వేరు ఇది వేరు.
అది వేరు ఇది వేరు. కదిరి దేవుడు అంటున్నావు.
అవును,
ఏం సమ్మె ఎరకాడ గుండ్లపల్లికి వచ్చింది?
ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టుంటే వరం ఇచ్చాకొచ్చినాం మానవా.
భక్తురాలు తపస్సు పట్టింటే కదిరినికా గుండ్లపల్లికి వచ్చినావా?
అవును మానవా.
ఎరకాడ బస్సులు లేవు ఆటోలు లేవు, ఎట్లా వచ్చినావు సమ్మె? కరెక్ట్.
ఏమే
రెడ్డి భాష అన్న ఆటో రమ్మనిట్టావు, బాడికి ఇచ్చింటావు, వాడు దిగేసి వచ్చాను. నిజం చెప్పు.
అంత కర్మ మాకేం మానవా, మేము మాయమయ్యే దేవతలం.
మాయమైపోయి దేవతలా?
అవును
సమ్మె నేను ఎప్పుడు చూసిన సమ్మె మాయమైపోయి దేవతలనే. ఇప్పుడు అట్లా మాయమైపో సచ్చి సామె దిక్కు తెలియక
మానవా, ముందరికి మళ్ళీ కొన్ని గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని కోరుకో, అలాగే మాయమయ్యేదను.
ముందర మళ్ళుకొని గోయిందని ఈ దావుని దూరి దెంకోని వెళ్ళిపోతావా?
లేదులే, వేడుకో
రాయిలు తీసుకొని వెళ్ళిపోతావు. చూసుకోండి, నన్ను కనకాలకు పోతే రాయలు తీసేయండి. వేడుకుందినా?
వేడుకో మానవా,
కదిరిదేవుడా వైకుంఠవాస పరందం ఎక్కడా?
కాలు మారుస్తానలే,
మా కళ్ళ కాడికి తీసేస్తాను నీకు, ఇట్లే మాయమ గల నువ్వు.
వేడుకో మానవా.
కదిరిదేవుడా వైకుంఠవాస పరందమ్మ మహానిబాబా మాయమైపోయే దేవుళ్ళు ఎప్పుడు చూసిన ఒకసారి మాయమైపో సమ్మె కదిరిదేవుడా. మా కుస సూచినం బడాయి ఏమవుతాయి. ఓ ఏం పాట పడి వస్తారన్నారు చందివేల నుంచి ఒకటే ఫోన్లే. పంపల్లో ఏమంటారు ఫోన్లు చూస్తా అంటే నిజంగా దేవుడు ఎక్కడ పైన ఏమో. కదిరిదేవుడా వైకుంఠవాస నా తప్పు అయిపోయింది ఒకసారి ప్రయత్నంగా సమ్మె.
చూస్తివా మానవా,
చూస్తే నా ముడ్డి కింద అనుకుంటివే.
కదిరి దూరం అని ఇక్కడ అన్నాంలే.
నూట యాభై సార్లు మాయమైంది నేనేంటే. కదిరి దేవుడు అంటున్నావు.
అవును మానవా,
భక్తురాళ్ళు కొండమ్మకు వరం ఇచ్చింది మీరే.
నేనే.
ఎట్లా కొండమ్మకు వరం ఇచ్చినావు? నాకేమన్నా చేసిపో.
నీకేం కావాలి కోరుకో మానవా, నీకే ఏమి కావాలి కోరుకో మానవా.
నాకు సమ్మె. మానవ అంటున్నావా మామ అంటున్నావా?
మానవా
ఇప్పుడు మానవ అని పద్దనేక మామ. కదిరి దేవుడా సమ్మె నాకేమన్నా చేసిపో.
నీకేం కావాలి కోరుకో మానవా.
నాకు సమయ
అదే ఏమి కావాలి మానవా?
నాకు సమయ
ఏంది స్వామి ఎక్కడ నాకేదా?
సీతారాం కైల నీకేళ్ళరా బిల్బితిరి నా కొడక కూసో. సమయ నాకేమన్నా చేసుకో.
మానవా నీకేమి కావాలి కోరుకో మానవా, అలాగే ఇచ్చేదను.
చెప్పు పెద్దమ్మ, చూసుకోండి మిసరికాయలు ఇలా నీకు మర్చిపోతే గుర్తు చేయమని.
ఏంటికా
సమయం నాకు పెండ్లి గల్లా.
పెండ్లా? చిన్నపిల్లవాడివి కదా మానవ నువ్వు.
ఎవరు చిన్నపిల్లడా?
నువ్వే
ఓ వెళ్తే తినేమే. ఈయనకేమన్నా బాలాకరాలు ఏం వాయువా సస్తాండవా? సమయం నేను పెద్దోడైపోయినా,
మానవా. అలాగే అలాగే మూడేళ్ళకి పెళ్ళి అవుతుంది పో మానవా.
ఇంకా మూడేండ్లు పెండ్లే.
ఏ మానవా
ఎవరు ఏమన్నా ఎక్కడికి పోయినా బట్టనిందే నువ్వు ఎక్కడికి అన్నాలు తట్టుకోలేను, కొంచెం ముందరికి రా, రా నన్ను ఎక్కుదురా.
నా మెందకు కాదు రోజులు తగ్గించు.
ఓ సంవత్సరానికి అయింది పో మానవా.
సంవత్సరం కాకుంటే పదహైదేళ్ళు అయిన నింది సమ్మె. గొండలపల్లి ఎట్లంటే ఎనిమిది అయింది అనుకో, జతలు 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 మిద్దెలు ఎక్కి పనుకుంటారు సమ్మె. ఒకరినే ఒకరిని పనుకోవాలి. సిమెంట్ రోడ్లో నా రగ్గు రగ్గు చినిగిపోయింది. పన్నెండు గంటలు అయిందనుకో ఒకటే పోటీగా రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దాలాన్నే డ్రామా కోసం సమయం ఊరు అలా నిలిపేస్తే.
ఎలా మానవా? నా భక్తితో అలాగే నీకు పెళ్లి కూడా అయింది పో మానవా.
పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయింది. మళ్ళీ అదే ఇప్పుడు పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంట్లోకి దోస్తారు, గేడి పెడతారు, మంచం ఇరిగిపోతుంది, పల్లకలు టపాసాలు, తెల్లబట్ట, మంచమేసి దుప్పటేసి మళ్ళీ పూలు జల్లాను రాను.
అదేనగా
ఇట్లా దేవతలు ఏడన్నా డ్యాన్స్ చేస్తారు రేమక, నాకంటే ముందుగా ఎగిరి వస్తాను దేవుడు అంటే ఆ చీదించు ఆన్ చేసి నల్లగా అయిపోయింది.
ఉన్నాంలే, మాకు అలవాట్లేదులే.
మీ అమ్మ సచ్చిగా అంగడేమో సాక్షి మా ఐదు ప్యాకెట్లు తెసి సమయ శోభనము
మానవా, పెళ్ళైన మూడు రోజులకి అవుతుంది పో మానవా.
ఇప్పుడే ఈ పళ్ళ సమయ
అలాగే అయింది పో మానవా.
శోభనం కూడా అయిపోయిందా? పోయిరాప సమ్మె కాదా కర్రా అప్పుడు ఇచ్చి పెడతాను నిన్న. శోభనం అయిపోయింది కదా, మళ్ళీ అది ఎప్పుడు మళ్ళీ అది బిడ్డల సమయం లాలే లాలే దేవుడు నీ మగం అట్లా పెయిన్ లేని సంవత్సరానికి బిడ్డలు పుట్టేదే.
అదేంటే పెళ్ళైన సంవత్సరానికి అవుతారు పో మానవా.
ఈ పొద్దు రెయ్యి రే పద్దున్నేకి డాడీ సీతారామకైతే నువ్వు నువ్వు కుసారా బట్ట నీ మగం నా కొడక. పద్దెన్నేకి డాడీ అన్నాడు. యో నువ్వు లేచి వెళ్ళిపోయి ఇంటికి గల్లంటే కత్త తిరిగితే వెనకాల రెడీ వాళ్ళు ఎట్లా రెడీ అయ్యేదేం బడాయి దింగుతాను నువ్వే పాపమా. పోయా నేను నా మగం చూడు పాపమడే మగం ఊరికి అట్లా అనేది సమయ.
మానవా, ఇంత ఆత్రంగా ఉన్నావు కాబట్టి అలాగే ఒక మగబిడ్డనిచ్చిన పో మానవా.
నా కొద్దు సమయం మగబిడ్డలు తాగేసి కొడతారు నా కొడుకులు.
ఏమే
నాకు ఆడబిడ్డ గల్ల.
అలాగైతే ఒక ఆడబిడ్డనిచ్చిన పో.
ఎంతమంది?
ఒకరు.
ఒకరు వద్దు సమయం, ఎవరన్నా కానీ ఇద్దరు గల్ల.
ఈ కష్టకాలంలో ఎందుకు మానవ ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం పద బాలవాడి స్కూల్కి ఒక బిడ్డకు పదిహేడు కోడి గుడ్లు ఇస్తున్నారు సమ్మె. ఇద్దరు బిడ్డలకు ముప్పై నాలుగు గుడ్లు, నెలంతా తిన్న నాలుగు గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు సీతారామకాయలు తట్లు తట్లు మోహేస్తున్నారు. వాని మగాన్ని అట్లా కొట్టు. పద్దెన్నేకే ఇద్దరు ఆడబిడ్డలు కావాలి సమ్మె నాకు.
అలాగే వచ్చిందా పో మానవా.
ఇద్దరు ఆడబిడ్డలేనా? పద్దెన్నేకి నా పెళ్ళాం మళ్ళీ ప్రెగ్నెంట్ అయిపల్లా.
ఎలా
ఎల్లంటే పాల ప్యాకెట్లు, ఖర్జూరకాయలు, కలకండ, చిక్కీలు, బరిపీలు ఎవరు మీ నాయన ఇస్తాడా?
అంత గవర్నమెంట్ పథకాలతో బతికేద్దామని
ఏమొస్తాడయ్యో? ఏ
మానవా. అలాగే ఇచ్చినాను పో మానవా.
కోరిన కోరిక ఇచ్చిన మహానుభావుడు, వరం ఇచ్చినావు, పెళ్లి చేసినావు, పెన్లాం వచ్చింది, బిడ్డలు వచ్చినారు, కోడిగుడ్లు వచ్చినాయి.
అవును అవును మానవా.
నాకేం వద్దు, నా పెన్లామో బిడ్డలు కోడిగుడ్లు చూపించేసి పో, మగం పగలు తెంగేస్తా ఇప్పుడు. పెట్టు ఏ పెట్టు నువ్వా పెట్టు, నువ్వు పిచ్చిలు పిచ్చిలే పెట్టు, సిరికి పిచ్చిలు నరికినట్లే పెట్టు.
మా మా మానవా మానవా అందరూ మీ ఇంటి దగ్గర ఉన్నారు పో మానవా.
మా ఇంటికల్లా ఏం పని నీకు?
మేము దేవతలం కదా, అంత లోకమంతా చూస్తూ ఉంటాం.
ఇప్పుడు నా పెళ్ళాం ఏం చేస్తాను చెప్పు సమ్మె.
నిద్రపోతా ఉంటుంది మానవా.
నీ మగ్గ మట్టలు నిద్రపోతుంది దేవుడే నిజంగా.
ఏమే
నా పెళ్ళాం ఏడుందో చెప్పు సమ్మె.
మీ ఇంట్లో ఉంటుంది మానవా?
మా ఇంటికే ఇంటికుంటుంది.
ఇంకేడుంటుంది?
నీ నీకు తెలియలా నిజంగా దేవుడు అంటే నువ్వేం వద్దు, నాకు ఒక మాట చెప్పేసి పో.
ఏమే?
ఏం లేదు, సంధివేళ చినికలు పడి చూడు సమ్మె, అట్లా వాన గట్టి పడతాయి కదా, అప్పుడు మీరు పైన ఉంటారు దేవతలు.
పన్నయ్య
చాలా మందిని అడుగుదాం అనుకో, ఎవరు చెప్పలే సమ్మె, నువ్వు చెప్పు సమ్మె.
ఏంది?
పైన దేవతలు మీరు పైన ఉంటారు కదా, గట్టిగా వాన పడినప్పుడు బాత్రూమ్ ఆడ కూర్చుంటావా?
అవును
లే ఎవరు వాళ్ళ ట్రాన్స్ఫారాల మీద కూర్చుంటారా?
సమ్మె నిజంగా దేవుడు నీ యొక్క నిజస్వరం యొక్క ప్రజలకు చూపించగలదేవా?
మానవా, ఏ రూపం కావాలి మానవా?
యాన్న బిరే బిత్తులు చూపించావు, సస్తారు ఎగిరిపడే ఒక్క రూపము. ఓరి వాని అమ్మ కథనే తగ్గ ఏం కర్మ వచ్చిరే మాకు ఈ పొద్దుప్ప.
అయింది కాదు పొరపాట్లే.
నీదిగా సమ్మె పొరపాటు నీలో ఉంది మహాతెలి నూరు రూపాయలు అమ్మా. ఆ అమ్మ చేస్తాను అంత పని. కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, పెటైనా లేటగాడు నిన్నే నమ్మేనురా, పెటైనా లేటగాడు నిన్నే నమ్మేనురా. మద్దిలేటి స్వామి కాదు నాశనం కాదు కన్నా బామర్దీడు. మొన్న రార్ర పెన్నులు ఉంది మదనపల్లి కంటే వచ్చినాడా, మెట్ పెళ్ళికి వచ్చి తినేసి నూరు రూపాయలు అవై సుప్పులు వేసుకొచ్చి ఆడ పెట్టేసి వెయ్యి రూపాయలు మెట్లు దింకొని వచ్చాడు. అదరా బదర ఎత్తుకున్నాడు మహానుభావుడు నరసింహస్వామి తమ్ముడంటే. ఏం ఆ సత్యము కదిరిలో చూడల్లా లోపల అక్కడ అదరా బదర ఎత్తుకున్నాడు. ఆడోళ్ళు మెట్టి ఒకటి మగవాళ్ళు మెట్టి ఒకటి సంకలో పెట్టుకున్నాడు. బస్ స్టాండ్ లేక వచ్చాడు మహానుభావుడు నరసింహస్వామి అంటే అంత నిజమైన దేవతడు ఎవడు లేడు. సూచన లేపదా.
అలా నువ్వా?